భాగంగా మరి మరి ఆర్డీఓ గారు కూడా ఉన్నారు.
ఎస్టీ కమిషన్ మెంబరు మీ యొక్క సార్కి ఇచ్చండి. మీ రిప్రజెంటేషన్ అక్కడికి పంపిస్తే మీకు వన్ అవర్ మాత్రమే సార్ మార్గం చూసుకుంటారు కాబట్టి క్షుణ్ణంగా.
పక్క అయిపోతుంది. నో ఇష్యూ, క్లియర్ అయితే మీరు ఇక్కడ ఉన్న ఆఫీసర్కి ఇచ్చిన పని కాదు కదా, ఇచ్చిన కదా. ఎన్ని కుటుంబాలు, సంఖ్య సంఖ్య ఎంత, మీ కంప్లైంట్ మళ్ళీ రిటర్న్ ఇక చిత్తపురంలో పోయేటట్టే ఒక మాటలో చెప్తే. కాబట్టి మీరు జాగ్రత్తగా ఏదైనా ఉండండి, మీ డౌట్, మీరు అడిగిన క్వశ్చన్కి కావాలని డబ్బులు పెట్టాలి, ఎంత పెద్ద ప్రాసెస్ ఉన్నాయి. కాబట్టి కమిషన్లో ఇన్స్టాంట్ ఫాస్ట్ అవుతుంది, ఖచ్చితంగా సొల్యూషన్ దొరికేట్టు చేస్తుంది. సరేనా? అన్నారు. అంటే ఆల్రెడీ ఇది ఒక ఏముంది, సీతాయగూడెం ప్రాజెక్టు ముప్పై ఆరు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది తెలంగాణ గవర్నమెంట్. దాదాపు పది పర్సెంటే ఉంది, పది టు ఇరవై పర్సెంట్, ఇరవై పర్సెంటే ఉంది. కాబట్టి రెండు రాష్ట్రాల చొరవతో జరగాల్సిన ప్రక్రియ దీని. పెద్దవాగు ప్రాజెక్ట్ మీద ఆల్రెడీ బడ్జెట్ కోసం ఆల్రెడీ వాళ్ళ కమిషన్లో కంప్లీట్ చేయడానికి ఈ ఈ మంత్ వాళ్ళు వస్తారు. దీని మీద వాళ్ళ నివేదిక వాళ్ళు ఏం చేయదలుచుకున్నారో మాకు ఆన్సర్ కమిషన్లో ఉందండి. ఇది ఒకటి మాకు తెలిసిన విషయం. రెండోది, వాళ్ళు ఎవరు వాళ్ళు ఖచ్చితంగా ఢిల్లీకి వచ్చి ఆన్సర్ చెప్పాల్సిన మర్చిపోకూడదు. పూర్తి డీటెయిల్స్ కరెక్ట్ రాయాలి.
జీలుగుమిల్లి మండలం కే నారాయణపురం రెవెన్యూ సంబంధించి.
కాలం ఎలా తీసుకుంటా మేడం, మీ కంప్లైంట్ పరిచయం తీసుకోవాలో ఒక లెక్క ఉంది, మీకు అర్థం కావాలి. మీ గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు సాల్వ్ అవుతాయి. మీరు సాల్వ్ చేసే ప్రక్రియ చిన్న రెండు వందల నోటీసులు ఇవ్వండి మీ ఆఫీసర్లు. ఈ ఐటీడీఏ పిఓ అయితే పిఓ గారికి ఇవ్వండి.
ఆ గ్రామంలో కూడా ఆంజనేయ చంపారు, హత్య చేసేసి చంపేశారు. తలకాయ కొట్టి మా నాన్నగారు సూరపవారిగూడెం గ్రామం సార్, బుట్టాయిగూడెం మండలం సార్.
ఏ గ్రామం? బుట్టాయిగూడెం మీరే కదా సార్?
ఆదివాసుల ఐక్యత.
మనిషి నేను
సరే
కర్మాగారం వల్ల మాకు పన్నెండు వందల ఎకరాలు ఏజెన్సీ ప్రాంతాన్ని కోల్పోతున్నాం. ఇంకా అలాంటిది ఏజెన్సీ ఎక్కడ రాదు.
చెప్పే చెప్పేది నువ్వు పట్టా భూములు తీసుకోకూడదని చెప్పు.
చెప్తాను చెప్తాను చెప్పు. కనుక మేము దీన్ని గ్రామ సభలో కూడా యునానిమస్గా మూడు సార్లు వద్దని తిరస్కరించాం, తీర్మానించాం. అప్పుడు ఉన్న ఎంపీ గారు
ఇంకా అయిపోయినా అయ్యి మరి మీ నాయకుడికి అందిరి. చలో అమ్మా అడుగుతుంది ఈ ప్రాజెక్టు మాకు ఇయ్యమని.
గుజరాత్ అడుగుతుంది ఇవ్వమని.
ఆగా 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 అన్న ప్యూ
కాదండి, మా కమిషనర్ గారితో మాట్లాడితే
మీకు మీరు ఏమంటున్నా, ముందు పక్క రాష్ట్రాలు మాకు కావాలి.
మేము కొన్ని చూసిస్తున్నాం.
వందల పదహారు వందల ఎకరాలు, ఇంకొకటి ఎమ్మెల్యే గారి ఇంటి పక్క, అందులో ఎందుకు తీసుకోకూడదు సార్?
బరింకలపాడులోనే రెండు వేల ఎకరాలు ఉన్నాయి. మాకు అది జీలిమిల్లి మండలంలో నిర్మాణాలు పెట్టారండి గ్రామ సభ.
ఇది
మూడు గ్రామ సభల్లో వ్యతిరేకిస్తూ పంచాయతీ వాళ్ళంతా తీర్మానం చేసేవాడి.
క్యాంజీరు కొట్టము
తీర్మానం చేస్తే అప్పుడు ఉన్న కలెక్టర్ గారు ఏమన్నారంటే, మీరంతా వ్యతిరేకించారు కాబట్టి దీన్ని ఎంత తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు, టైగర్ చైర్మన్ గారు వీళ్ళంతా గ్రామ సభ పెట్టారండి. మళ్ళా పెడితే అక్కడ కూడా మేము తీర్మానం వ్యతిరేకించామండి. వ్యతిరేకిస్తే సరే మీరు వ్యతిరేకించారు కాబట్టి మేము వెనక్కి తీసుకుంటామని పుట్టా మహేష్ గారు, ఎంపీ గారు ప్రకటన కూడా చేశారండి. చేసిన తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళీ ఈ పరిశ్రమ ముందుకు వస్తుందని చెప్తాం. మేము మేము కోరేది ఏంటంటే పోలవరం ప్రాజెక్టులో ఇప్పటికే మొత్తం భూములన్నీ నిర్వాసితులకు ఇచ్చారండి. ఉన్నదల్లా వంకవారిగూడెం పంచాయతీలో కొద్దిపాటి భూమి. ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలు మళ్ళీ నిర్వాసితులై మేము ఎక్కడికి వెళ్తామండి? కాబట్టి ప్రభుత్వ భూములు ఎక్కడ ఉంటే అక్కడ నిర్మాణం చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మేము పట్టా ల్యాండ్ మా భూములు మేము కోల్పోతానికి ఎవరు సిద్ధం?
ఎన్ని ఎంత భూమి కోల్పోతారు?
పన్నెండు వందల ఎకరాలు
పదహారు వందల
రాబోయే కాలంలో మన పిల్లలకు చిన్న పెద్ద ఏదో ఒకటి దొరుకుతుంది. రేపటి రోజు ఒక పదహారు వందల పదిహేను వందల ఎకరాల్లో కనుక అయినా ఫ్యాక్టరీలు పడితే అక్కడ మన పిల్లలు అంతే కదా. సరే, పూర్తి స్థాయి మేము కూడా దాని మీద మాట్లాడతాం, చేద్దాం. ఇది మార్చండి.
ఒక విషయం సార్, ఒక విషయం సార్.
దీంట్లో నాకు డైరెక్ట్ పేరు ఏది
ఆల్టర్ ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ ఉందండి.
ఉండు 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 నేను ఒక ఒక విషయం.
ఆగ టాంగడ ఓ గీవరం క్యాన్స్ కయ్యి.